Hello guys, ఎలా ఉన్నారు? Welcome back to Fast Wheels. Present మనం మాదాపూర్లోని ప్యాషన్ కార్స్లో ఉన్నాం. ఎవరైతే మనకు తక్కువ ధరలో కారు కొనాలి అనుకున్న వాళ్ళు ప్యాషన్ కార్లో విజిట్ అవ్వండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఎంప్లాయీతో మాట్లాడి సో వెహికల్ యొక్క ప్రైస్, ఫీచర్స్ గురించి కంప్లీట్ తెలుసుకుందాం. హాయ్ Mukesh, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నాను.
ఓకే, మనకు ప్యాషన్ కార్స్లో ఒక మనం చేసి ఒక సిక్స్ మంత్స్ అయింది కదా, ఇప్పుడు లేటెస్ట్ వెహికల్స్ ఏవో వచ్చాయన్నారు.
అవునండి, చాలా వచ్చాయి వెహికల్స్. టూ ల్యాక్స్ బడ్జెట్ నుండి seven eight lakhs, ten lakhs budget కూడా వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర.
ఓకే, అవునా?
అవన్నీ ఒకసారి చూద్దాం.
ఓకే, సో చాలామంది సెకండ్ హ్యాండ్ కార్స్ పై కొంతమంది వారంటీ ఇస్తున్నారు కదా, సో మీరు ఏమైనా వారంటీ ఏమైనా ఇస్తారా?
అవునండి, వారంటీ అనేది కూడా ఉంది, బట్ ఆ థర్డ్ పార్టీ నుంచి మనం ఇవ్వడం అనేది జరుగుతుంది. దానికి సపరేట్ ఛార్జెస్ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే ఇది పార్క్ అండ్ సేల్ సిస్టమ్ కాబట్టి డైరెక్ట్ సెల్లర్ ఇవ్వలేడు అనమాట. కాకపోతే మనం ఏం చెక్ చేసుకుంటామంటే వెహికల్ యాక్సిడెంట్ ఉందా లేదా, ఫ్లడ్డెడ్ ఉందా లేదా, అండ్ ఇంజన్ ప్రాబ్లం ఉందా, మేజర్ ఇష్యూస్ ఉన్నాయి, అవి మాకు గ్యారంటీ ఉంటుంది. ఒకవేళ వారంటీ కావాలనుకుంటే అదే వెహికల్కి థర్డ్ పార్టీ నుంచి డాక్టర్ వీల్స్ అని ఉంటుంది వారంటీ, దాని నుంచి మనం ఇవ్వ ఇప్పించడం అనేది జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు సపోజ్ ఎవరైనా కారు కొనాలనుకున్న వాళ్ళు ఒక ఒక ఫైవ్ ల్యాక్స్లో కారు కొనాలనుకున్న వాళ్ళు మీ కమిషన్ ఎంత ఉంటుంది?
మాది ఒక వెహికల్ వెహికల్ అంటే డీల్ అయిన ప్రైస్ మీద దాని మీద two point three six percent office commission తీసుకుంటామండి. Both side commission తీసుకుంటాం, seller side buyer side both side మనది కమిషన్ ఉంటుంది.
Two point okay.
డైరెక్ట్ సెల్లర్తోనే మనం కాంటాక్ట్ చేయించడం అనేది జరుగుతుంది.
ఎవరైనా ఫైనాన్స్లో ఎవరైనా కారు పర్చేజ్ చేయాలంటే సో ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా?
ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుందండి. ఫైనాన్స్ ఆప్షన్ టూ టైప్స్ ఉంటుంది. ఒకటి ప్రైవేట్ ఫైనాన్స్ ఒకటి, ఒకటి బ్యాంక్ ఫైనాన్స్. బ్యాంక్ ఫైనాన్స్ అంటే లాస్ట్ లేటెస్ట్ అంటే ఎయిట్ ఇయర్స్ గ్యాప్తోన దానికైతే బ్యాంక్ ఫైనాన్స్ చేయొచ్చు. లేదా అంతకుముందు ఓల్డ్ వెహికల్ టెన్ మోడల్ నుంచి అంటే మనకు ప్రైవేట్ ఫైనాన్స్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, మార్వాడి ఫైనాన్స్ ఉంటుంది, ఒకటి బ్యాంక్ ఫైనాన్స్, ఈ రెండు ఉంటాయి. ఒకవేళ సిబిల్ స్కోర్ ప్రాబ్లం ఉంది, చెక్ బౌన్సెస్ కేసెస్ ఉన్నాయి, ఇంతకుముందు ప్రొఫైల్ బాగాలేదు బ్యాంక్లో అనుకుంటే అప్పుడు కూడా ప్రైవేట్ ఫైనాన్స్ మనకు ఆప్షన్ ఉంటుంది.
ఓకే, సిబిల్ తక్కువైనా వస్తుందా?
సిబిల్ తక్కువ ఉంటే మాత్రం బ్యాంక్లో రాదు, సిబిల్ ప్రాబ్లం ఏమైనా ఉంటే.
ఓకే
లేదంటే ప్రైవేట్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది మనకి.
ఓకే మరి
ఎందుకంటే లక్ష యాభై వేలు పెట్టింది మనకి బైక్ కూడా దొరకట్లేదు. అట్లాంటి టూ ల్యాక్స్ బడ్జెట్లో కావాలని చాలామంది మనకు కాల్ చేస్తూ ఉంటారు. వాళ్ళ కోసం మనం ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఆల్టో ఉందండి, రెండు వేల ఎనిమిది మోడలు, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఫిట్నెస్ ఉంది, ఫిట్నెస్ కూడా చేయించారు. ఒరిజినల్ పెయింట్ మీద ఉంది వెహికల్. అండ్ వెహికల్ కూడా చాలా తక్కువ తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్. ఇది ఓన్లీ పద్దెనిమిది వేల కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఇది మనకు టూ ల్యాక్స్ బడ్జెట్లో వెహికల్ అవైలబుల్ ఉంది. మీరు నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇయాన్ ఉందండి, చిన్న వెహికల్, రెండు వేల పదిహేడు మోడల్, ఎనభై ఆరు వేల కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ప్రైస్ వచ్చేసి త్రీ ట్వంటీ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. మెరూన్ రెడ్ కలర్, చాలా బాగుంది vehicle. Two to three lakhs బడ్జెట్లో ఈ వెహికల్ అవైలబుల్ ఉంది. మనకు త్రీ ట్వంటీ ఉంది, నెగోషియబుల్ ఉంటుంది. అంటే త్రీ ల్యాక్స్ లోపల మనం దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వెహికల్ అయితే చాలా సూపర్గా ఉంది. దీనికి బ్యాంక్ ఫైనాన్స్ వస్తుంది, ప్రైవేట్ ఫైనాన్స్ రెండు అవైలబుల్ ఉంటాయి మనకు. దీనికి రెండు వేల పదిహేడు మోడల్ అండి, two thousand seventeen model.
మోడల్ ఏ మోడల్? పదిహేడు model.
హ్యుందాయ్ ఇయాన్ ఎరా ప్లస్ అండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్ అండి. Petrol plus L P G i ten రెండు వేల పన్నెండు మోడలు, కంపెనీ ఫిట్టెడ్ ఉంది. మనకి ఎల్పిజి అరవై ఐదు రూపాయలు మాత్రమే ఉంది. సో మీకు పెట్రోల్లో ఏ మైలేజ్ అయితే ఇస్తుందో I ten పదహారు పదిహేడు మైలేజ్ ఏదైతే ఉందో ఎల్పిజిలో కూడా అదే మైలేజ్ ఇస్తుంది. మీకు పెట్రోల్ నూట పది రూపాయలు అయితే ఎల్పిజి అరవై ఐదు రూపాయలకే దొరుకుతుంది పర్ లీటర్. సో మైలేజ్ కావాలనుకునే వాళ్ళు, ఎకనామికల్గా పరంగా ఆలోచించే వాళ్ళు ఈ వెహికల్ చాలా బాగుంటుంది. సో ఈ వెహికల్ మన దగ్గర అవైలబుల్ ఉంది. Petrol plus L P G Hyundai i ten రెండు వేల పన్నెండు మోడల్ అండి. ఓన్లీ అరవై నాలుగు వేల కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ప్రైస్ వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ చెప్తున్నారు.
Price
ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంది. చాలా బాగుంది వెహికల్ వచ్చేసి.
ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇంటర్ మనకు త్రీ త్రీ ట్వంటీ ఆ ప్రైస్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీన్ని. నెక్స్ట్ మోడల్ చూస్తున్న వెహికల్ వచ్చేసి Hyundai i twenty Magna diesel vehicle అండి. డీజిల్ వెహికల్ ఎందుకు చూపిస్తున్నా అంటే డీజిల్లో మైలేజ్ వస్తుంది పద్దెనిమిది ఇరవై దాకా మనకి లీటర్కి per litre eighteen to twenty mileage ఇస్తుంది. సో వెహికల్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇది మనకు బడ్జెట్ వచ్చేసి ఇక్కడ మెన్షన్ చేసిన ప్రైస్ అయితే త్రీ నైంటీ ఉంది. మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు త్రీ ఫిఫ్టీ లోపల దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి.
So three lakh fifty thousand
Three lakh fifty thousand లోపల ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
మోడల్
రెండు వేల పదకొండు మోడల్ అండి.
రెండు వేల పదకొండు.
ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తున్న వెహికల్ వచ్చేసి హోండా సిటీ సెడాన్ వెహికల్, రెండు వేల పది మోడల్ పెట్రోల్ వెహికల్ అండి. గ్రే కలర్. ఇది వెహికల్ కూడా చాలా సూపర్గా ఉంది. వెహికల్ నీట్ అండ్ కండిషన్లో ఉంది. ప్రైస్ వచ్చేసి మనకి మూడు డెబ్బై చెప్తున్నాడు, మూడు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంటుంది. త్రీ త్రీ ట్వంటీ ఆ బడ్జెట్లో మనం దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి.
మోడల్
నెక్స్ట్ మనం చూస్తున్న మోడల్ వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. ఎవరికైనా మైలేజ్ ఎక్కువ కావాలి అండ్ వెనకాల బ్యాగేజీ పెట్టుకునే వాళ్ళకి ఎక్కువ కావాలి, అంటే బూట్ స్పేస్ ఎక్కువ కావాలి, లాంగ్ లాంగ్ డ్రైవ్ వెళ్ళాలి అనుకునే వాళ్ళకి చాలామంది ఉంటారు. తక్కువ బడ్జెట్లో ఫోర్ ల్యాక్స్ లోపల త్రీ ఫిఫ్టీ లోపల వెహికల్ కావాలంటుంటారు. అలాంటి వాళ్ళ కోసం రెండు వేల పదమూడు మోడల్ నిస్సాన్ సన్నీ వెహికల్ ఉందండి. చాలా పెద్దగా ఉంటుంది, లాంగ్ ఉంటుంది ట్రావెల్కి వెళ్ళడానికి కానీ. అండ్ వెహికల్ కూడా చాలా బాగుంటుంది, చాలా గ్రిప్పింగ్గా ఉంటుంది. రోడ్ మీ రోడ్ మీద వెళ్ళేటప్పుడు కూడా మీకు మనకి ఇది ఇది మినిమం యావరేజ్ మైలేజ్ వచ్చేసి ట్వంటీ దాకా ఇస్తుంది. మీరు ఒకవేళ ఎయిటీ టు హండ్రెడ్ స్పీడ్లో వెళ్తే మాత్రం ట్వంటీ ఫైవ్ దాకా కూడా మనకు మైలేజ్ ఇచ్చే ఛాన్స్ ఉందండి. diesel Vehicle చాలా బాగుంది.
Okay, price bro?
రెండు వేల పదమూడు మోడల్ అండి. మనకి త్రీ ఫిఫ్టీ లోపల అవైలబుల్ ఉంది vehicle.
So three lakh fifty thousand.
ఆ త్రీ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ లోపల మనం దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే, సో నిసాన్ సన్నీ లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం, చెప్పండి బ్రో.
నిసాన్ సన్నీ లోపల మనకి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చాయండి. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి ఆటోమేటిక్ ఏసీ కంట్రోల్ ఉంటుంది, కంపెనీ స్టీరియో ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి మనకి. ఇక్కడ చూసినట్టయితే ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. అండ్ వెహికల్ కూడా మీరు చూసినట్టయితే లెగ్ రూమ్ కూడా చాలా బాగుంటుంది. సిక్స్ ఫీట్ హైట్ పర్సన్ కూడా ఈజీగా కూర్చోవచ్చు. అండ్ మనం నెక్స్ట్ చూస్తున్న వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ వర్నా అండి, ఓల్డ్ మోడల్. ఈ మోడల్కి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు, ఎందుకంటే ఈ వెహికల్ అట్లాంటి వెహికల్ చాలా బాగుంటుంది వెహికల్. హ్యుందాయ్ వర్నా ఎస్ఎక్స్ రెండు వేల పదకొండు మోడల్, డీజిల్ వెహికల్ అండి. మైలేజ్ కూడా మనకి ఇది పద్దెనిమిది దాకా ఇస్తుంది.
దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. మనం త్రీ ల్యాక్ లోపల కూడా దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. వెహికల్ అయితే నీట్ గుడ్ కండిషన్లో ఉంది వెహికల్. వెహికల్ మైలేజ్ కూడా బాగా ఇస్తుంది అండ్ సెడాన్ వెహికల్ చాలా బాగుంటుంది వెహికల్ అయితే. నెక్స్ట్ చూస్తున్న వెహికల్ వచ్చేసి బలెనో ఆల్ఫా డీజిల్ వెహికల్ అండి. ఇది ఓన్లీ అరవై ఆరు వేల కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. Alpha vehicle, top end model, alloy wheels, air bags, push start button and అలాగే ఆటోమేటిక్ ఏసీ కంట్రోల్. వెహికల్ అయితే చాలా నీట్ గుడ్ కండిషన్లో ఉంది.
ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
ఇది డీజిల్ వెహికల్ కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్నట్టు అనిపించవచ్చు మీకు. సి దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ట్వంటీ ఉంది, నెగోషియబుల్ ఉంది. ఫైనల్గా మనకు సిక్స్ ఫిఫ్టీ సిక్స్ సిక్స్టీ ఆ ప్రైస్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి గ్రాండ్ i ten sports vehicle, రెండు వేల పంతొమ్మిది మోడల్, ఓన్లీ ముప్పై మూడు వేల కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఒరిజినల్ పెయింట్ మీద ఉంది, చాలా బాగుంది వెహికల్ వచ్చేసి. టైర్లు కూడా ఎక్కువ నలగలేదు, లోపల కూడా ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. సో ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి సిక్స్ థర్టీ ఉందండి, నెగోషియబుల్. అండ్ ఇది ఫైవ్ ఫిఫ్టీ పైన మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఫైవ్ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఆ ప్రైస్ వరకు రావచ్చు కస్టమర్తో మాట్లాడితే. నెక్స్ట్ చూస్తున్న మోడల్ వచ్చేసి ఆటోమేటిక్ వెహికల్ అండి. ఎందుకు చూపిస్తున్నానంటే ఈ వెహికల్ మనకి ఇప్పుడున్న ట్రాఫిక్కి ఆటోమేటిక్ వెహికల్ చాలా మంది అడుగుతున్నారండి సిటీలో. ఇది వచ్చేసి రెండు వేల పంతొమ్మిది model Celerio Z X I A M T optional అండి.
Okay, model?
దీనిలో సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, automatic vehicle, Z X I top end model. So vehicle అయితే నీట్ గుడ్ కండిషన్లో ఉంది. దీని ఇది ఒక అరవై వేల కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. వెహికల్ చాలా నీట్గా ఉంది. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ యూజ్ చేస్తాడు దీన్ని.
Okay,
దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ థర్టీ చెప్తున్నాడు, నెగోషియబుల్ ఉందండి. మనకి ఫోర్ సెవెంటీ ఫోర్ ఎయిటీ ఆ ప్రైస్లో మనం దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
మోడల్
రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి,
పంతొమ్మిది మోడల్, పెట్రోల్ కదా?
పెట్రోల్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి అది కూడా ఇది కూడా ఆటోమేటిక్ వెహికల్ అండి. Sedan vehicle, Honda Amaze petrol vehicle. చాలా తక్కువ తిరిగింది, యాభై ఒకటి వేల కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. సింగిల్ ఓనర్, ఒరిజినల్ పెయింట్ ఉంది. విఎక్స్ఎం విఎక్స్ ఆటోమేటిక్ వెహికల్, రెండు వేల పదహారు మోడల్, పెట్రోల్. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ చెప్తున్నారు. ఇది మనకి దాదాపు ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఆ ప్రైస్లో దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వెహికల్ అయితే నీట్ గుడ్ కండిషన్లో ఉంది, టాప్ ఎండ్ మోడల్ ఇది, Petrol vehicle, automatic.
పెట్రోలే కదా? Okay
చాలామంది కొంచెము సెవెన్ ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్కి వెళ్ళేసరికి కొంచెం ఎస్యూవీ టైప్ మోడల్స్ అడుగుతూ ఉంటారు. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ బ్రీజా వీడిఐ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఉంది, నెగోషియబుల్ ఉంటుంది. మనం ప్రైస్ కూడా నెగోషియేషన్ చేయొచ్చు. వెహికల్ అయితే నీట్ గుడ్ కండిషన్లో ఉంది. ఎయిటీ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది వెహికల్ వచ్చేసి. డీజిల్ వెహికల్, పెద్దగా ఉంటుంది ఇంజన్ కూడా, మనకి కూర్చోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది.
ఓకే,
అండ్ రీసేల్ వాల్యూ కానీ మెయింటెనెన్స్ కానీ చాలా వర్తబుల్ అండి.
ఎంత వస్తుంది బ్రో మైలేజ్?
మైలేజ్ వచ్చేసి మనం ఎయిటీన్ ట్వంటీ దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు డీజిల్ వెహికల్.
అవునా?
ఎస్యూవీలో మంచి మైలేజ్ ఇచ్చే వెహికల్ ఏంటంటే బ్రీజా వెహికల్ అండి.
ఓకే, ఒకసారి లోపల ఇంటీరియర్ చూద్దామా?
సార్ చూద్దాం, ఇంటీరియర్ పరంగా కూడా చాలా బాగుంది వెహికల్.
ప్రతివా సో గాయ్స్, లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. చెప్పండి బ్రో.
మనకు ఇది వీడిఐ ఆప్షనల్ అండి. వీడిఐ ఆప్షన్లో మనకి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కంపెనీ ఫిటెడ్ స్టీరియో ఉంటుంది. ఏసీ కామన్గా ప్రతి ఒక్క వెహికల్కి ఉంటుంది. సో పవర్ విండోస్ ఇవన్నీ కామన్. కాకపోతే టూ ఎయిర్ బ్యాగ్స్ వీడిఐ ఆప్షనల్లో మాత్రమే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఉంది, నెగోషియబుల్ ఉందండి. ఎయిట్ ల్యాక్స్ వరకు మనం దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు, వస్తుందండి.
ఎయిట్ ల్యాక్లో వస్తుందా? మోడల్?
రెండు వేల పద్దెనిమిది మోడల్ వీడిఐ
ఓకే, పెట్రోలా డీజిలా?
డీజిల్ వెహికల్ అండి.
డీజిలా? Okay. So guys, diesel vehicle కాబట్టి కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు. బట్ వెహికల్ అయితే చూడడానికి చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కూడా లేదు. కొత్త వెహికల్ లాగా అనిపిస్తుంది నాకు.
నెక్స్ట్ మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి బ్రీజా చూసాం ఎస్యూలో. నెక్స్ట్ హుందాయిలో చాలామంది అడుగుతూ ఉంటారు ఎస్యూవీ వెహికల్స్ ఏంటి అని. నెక్స్ట్ వచ్చేసి మనకు క్రెటా వెహికల్ అండి. దీని ఇంజన్ వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ ఇంజన్ ఉంటుంది. అంటే బ్రీజా కంటే కొంచెం పెద్ద ఇంజన్. మనకు వర్నాలో ఏ ఇంజన్ అయితే యూజ్ చేస్తారో సిఆర్డిఐ ఇంజన్, దానిలో ఈ ఇంజన్ యూజ్ చేస్తారు. One point six engine S U V type model. మనకు మైలేజ్ కూడా పదిహేను దాకా ఇస్తుంది మైలేజ్. సో వెహికల్ వర్తబుల్ అండి. కొంచెం బ్రీజా వెళ్ళలేము, కొంచెం ఇంకా కంఫర్ట్గా ఉండాలి, డిజైన్ బాగుండాలి, వర్తబుల్లో ఉండాలి అనుకుంటే క్రెటా బెస్ట్ వెహికల్ అండి.
మోడల్ ఏ మోడల్?
ఇది రెండు వేల పదిహేడు మోడల్ అండి, టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్.
ఎన్ని కిలోమీటర్ ఏంటారు?
ఇది ఎనభై ఎనభై నాలుగు వేల కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. వైట్ కలర్లో చాలా నీట్ గుడ్ కండిషన్లో ఉంది. చాలా బాగుంది వెహికల్.
సో హ్యుందాయ్ క్రెటా లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు. చెప్పండి బ్రో.
దీనిలో మనకి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి కామన్గా. టచ్ స్క్రీన్ ఉంటుంది, గూగుల్ మ్యాప్ అవన్నీ మనము కనెక్ట్ చేసుకోవచ్చు బ్లూటూత్ నుంచి, ఫోన్ నుంచి. రివర్స్ కెమెరా ఉంటుంది, ఆటోమేటిక్ ఏసీ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంది అండ్ స్టీరింగ్ టిల్టింగ్ ఆప్షన్ కూడా ఉంది. Adjustment, steering adjustment, height adjust, seat adjustment ఇవన్నీ ఉన్నాయి. ఎస్ఎక్స్ వేరియంట్ అండి, రెండు వేల పదిహేడు మోడల్. ఇది ప్రైస్ కోడింగ్ వచ్చేసి టెన్ ఎయిటీ పెట్టారు. ఎందుకు ఇంత ప్రైస్ పెట్టారు అనుకుండొచ్చు మీరు. డీజిల్ వెహికల్ ఉంది. ఇప్పుడు షోరూంలో కొత్త వచ్చేసి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఉంది మీకు ఎస్ఎక్స్ క్రెటా.
ఓకే
ఇప్పుడు మార్కెట్లో కూడా చాలా హై ఉంది. ఇంకొక ఏప్రిల్ ఫైనాన్షియల్ ఇయర్లో మనకి ఫోర్ పర్సెంట్ రోడ్ ట్యాక్స్ అనేది పెంచుతున్నారు. ఇంకా ఎక్కువ అయిపోతుంది డీజిల్ వెహికల్లో.
ఓకే,
సో మార్కెట్లో డీజిల్ వెహికల్ చాలా డిమాండ్ ఉంది. టెన్ ఎయిటీ ఉంది, నెగోషియబుల్ ఉందండి.
అంటే ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
టెన్ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
టెన్లో వస్తుందా?
నెక్స్ట్ మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్స్. ఇప్పుడు నేను రెండు చేతిలో చూపిస్తున్నాను ఇది మీకు మహేంద్రా టీయూవీ త్రీ హండ్రెడ్. చాలామంది ఎర్టిగా అడుగుతుంటారు సెవెన్ సీటర్లో. వారికి నెక్స్ట్ బెటర్ ఆప్షన్ వచ్చేసి మహేంద్రా టీయూవీ త్రీ హండ్రెడ్.
మోడల్?
ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. టీయూవీ త్రీ హండ్రెడ్ వెహికల్ చాలా నీట్ గుడ్ కండిషన్లో ఉంది. సెవెన్ సీటర్ వెహికల్ మీరు చూడొచ్చు.
సో ఎన్ని కిలోమీటర్ ఏంటి ఇప్పుడు?
అండ్ ఇది ఎనభై వేల కిలోమీటర్స్ దాకా తిరిగిందండి.
షోరూమ్ ట్రాక్ ఉంటుందా?
షోరూమ్ ట్రాక్ కొన్ని మెయింటైన్ చేస్తుంటారు డీజిల్ వెహికల్ షోరూంలో, కొంతమంది బయట ఇస్తుంటారు. సో మనం మీటర్ రీడింగ్ అయితే మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, సో లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం రండి. So Mahindra T U V three hundred లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూడొచ్చు. చెప్పండి బ్రో.
ఇప్పుడు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి Mahindra T U V three hundred two thousand nineteen model అండి, టీ ఎయిట్ మోడల్. ఇంటీరియర్ పరంగా వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, టచ్ స్క్రీన్ ఉంది, four power windows, vehicle neat good కండిషన్లో ఉంది. సెవెన్ సీటర్ వెహికల్, వెనకాల కూర్చున్న వాళ్ళకు కూడా మనకి ఏసీ ఉంటుంది.
సో గాయ్స్, మన రేర్ సీట్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఈజీగా ఒక సెవెన్ నెంబర్స్ ఈజీ కూర్చోవచ్చు. ఫ్రంట్ టూ నెంబర్స్, ఇక్కడ త్రీ నెంబర్స్. బ్యాక్ సైడ్ కూడా మన ఇద్దరు కూర్చోవచ్చు. ఒకసారి లోపల చూడొచ్చు.
బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా చూసినట్టయితే మీకు టూ మెంబర్స్ ఈజీగా కూర్చోవచ్చు అండి.
చాలా చిన్నగా ఉన్నాయి బ్రో సీట్స్, అంతేనా?
సెవెన్ సీటర్ కాబట్టి మీకు సీట్ ఫోల్డింగ్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ లగేజ్ కావాలనుకుంటే లగేజ్ కూడా పెట్టుకోవచ్చు అండి.
అవునా
చాలా మటుకు ఇదే రేంజ్ ఉంటుంది. మైలేజ్ వచ్చేసి మనం ఫిఫ్టీన్ పైన ఎక్స్పెక్ట్ చేయొచ్చండి.
అవునా. ఇంకోటి
నెక్స్ట్ వైట్ కలర్లో కూడా ఉంది మనకి. ఒకవేళ వైట్ కలర్లో కావాలనుకుంటే ఇది కూడా రెండు వేల పంతొమ్మిది మోడల్, టీ సిక్స్ వేరియంట్ అండి. సెవెన్ సీటర్ వెహికల్ అయితే నీట్ గుడ్ కండిషన్లో ఉంది.
Okay, ఎన్ని model bro, air model?
and ఇది రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి, టీ సిక్స్ వేరియంట్.
ఓకే, ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఉంటుంది?
ఇది ఎనభై ఆరు ఎనభై ఆరు వేల కిలోమీటర్స్ రన్ అయిందండి.
అవునా. ప్రైస్ ప్రైస్ బ్రో
ప్రైస్ వచ్చేసి కూడా ఇది మీకు ఎయిట్ ఎయిటీ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి.
అంటే ఎంతలో రావచ్చు మ్యాక్సిమం ప్రైస్?
నాకు eight seven eighty eight lakhs ఆ బడ్జెట్లో రావచ్చు, వస్తుందండి.
ఎయిట్ ల్యాక్లో వస్తుందా?
ఇప్పుడు మనకి నెక్స్ట్ వచ్చేసి చాలామంది అడుగుతూ ఉంటారు, ఇన్నోవా వెహికల్స్ ఏమైనా ఉన్నాయా మీకు, seven seater eight seater vehicles అని చాలామంది అడుగుతుంటారు. మన దగ్గర రెండు వేల పన్నెండు model V version top end model ఉంది. ఇది వచ్చేసి ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్లో అవైలబుల్ ఉంది.
సో మోడల్ ఎయిర్ అన్నారు?
ఇది రెండు వేల పన్నెండు మోడల్ వి వర్షన్ అండి.
అవునా. ఎలా ఉంది బ్రో వెహికల్ కండిషన్, బాగుందా?
వెహికల్ అయితే చూ సూపర్గా ఉంది. మేము ఆల్రెడీ అంతా చెక్ చేసుకున్నాం వెహికల్. ఎలాంటి యాక్సిడెంట్ కానీ ఇంజన్ ప్రాబ్లం కానీ ఫ్లడ్డెడ్ కానీ ఏమీ లేదు. వెహికల్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకో వెహికల్ వచ్చేసి సిల్వర్ కలర్లో రెండు వేల పదిహేను model, two thousand fifteen model ఉంది, వి వర్షన్.
ఓకే.
ఇది మనకి లెవెన్ ఫిఫ్టీ ఉంది, నెగోషియబుల్ ఉందండి. దాదాపు మనకు టెన్ ఫిఫ్టీ పైన దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
మోడల్?
రెండు వేల పదిహేను model, two thousand fifteen
Okay. So guys చూడొచ్చు మనం టయోటా ఇన్నోవా ఇది. సో రెండు వేల పదిహేను model. so
V version. Alloy wheels కూడా ఉన్నాయి మనకి, డైమండ్ కట్ అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి చూసినట్టయితే.
సెవెన్ సీటర్ ఇది.
సెవెన్ సీటర్ వెహికల్ అండి.
Okay, price bro
ఇది పదకొండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. మ్యాక్సిమం మనము సెవెంటీ ఎయిటీ థౌసండ్ దాకా నెగోషియేషన్ చేయొచ్చు.
అంటే ఎంత రావచ్చు మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్సిమం మనకు టెన్ ఫిఫ్టీ టెన్ సెవెంటీ ఆ బడ్జెట్లో రావచ్చు. చాలామంది అడుగుతూ ఉంటారు ఎర్టిగా డీజిల్ ఎర్టిగా డీజిల్ కావాలని. రెండు వేల పద్నాలుగు మోడల్ జెడ్డీఐ ఉంది. ఇది ఇప్పుడు షోరూంలో డీజిల్ వెహికల్ రావట్లేదు కాబట్టి మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి జెడ్డీఐ టాప్ ఎండ్ మోడల్ కాబట్టి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి, ఏబిఎస్ ఉంటుంది, బ్యాక్ వైపర్ ఉంటుంది, అండ్ సీటింగ్ కూడా చాలా బాగుంటుంది, అండ్ ఏసీ సెంట్రల్ ఏసీ ఉంటుంది. Z D I top end model. And ఇది వచ్చేసి డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్స్ తిరిగింది.
సో గాయస్, మారుతి ఎర్టిగా లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం, చెప్పండి బ్రో.
లోపల ఇంటీరియర్ చాలా నీట్ కండిషన్లో ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీనికి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, ఏసీ ఉంటుంది. సో ఇది అయితే చాలా బాగుంది వెహికల్. డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. Z D I top end model. Ertiga కావాలనుకునే వాళ్ళు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు.
So guys, rear rear seats చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి.
ఏమి
త్రీ నెంబర్స్ ఈజీ కూర్చోవచ్చు. ఫ్రంట్ టూ నెంబర్స్, ఇక్కడ త్రీ నెంబర్స్, ఫైవ్ నెంబర్స్. ఇంకా రేర్ సైడ్ కూడా ఒక టూ నెంబర్స్ ఈజీ కూర్చోవచ్చు.
సెవెన్ నెంబర్స్ ఈజీ కంఫర్టబుల్ అయితే రైడ్ చేయొచ్చు.
ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి సెవెన్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. మ్యాక్సిమం మనం సెవెన్ వరకు మాట్లాడవచ్చు.
సెవెన్ ల్యాక్లో వస్తుందా? So anyway, thank you so much bro spending time. Thanks a lot.
Thank you thank you.
Friends, చూశారు కదండి, ఇక్కడ మోర్ దెన్ ఒక ట్వంటీ కార్స్ వరకు కవర్ చేసాం మనం ప్యాషన్ కార్స్లో. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ ప్యాషన్ కార్స్లో చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని కార్స్ మీద మీకు ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. అన్ని వెహికల్స్ ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటాయి. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.